The operation మనం ఒక 14 బెటాలియన్కి చెందిన ఒక కానిస్టేబుల్ గణేష్ని మనం కోల్పోవడం జరిగింది. సో నిన్న ఇన్ఫర్మేషన్ మేరకు ఆర్ఎస్టీఎఫ్ ఒక ఆపరేషన్ లాంచ్ చేశారు. సో ఆ ఇన్ఫర్మేషన్ మీద ఒక వెహికల్లో కొన్ని లాగ్స్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని చెప్పగా, దానిపైన కొన్ని పాసిబుల్ రూట్స్ పైన వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నారు. సో అదే ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఏదైతే వెహికల్ వస్తూ ఉన్నదో, మనకున్న ఈ పోలీస్ టీమ్ని చూసి ఇమీడియట్గా రైట్ టర్న్ తీసుకోవడం జరిగింది. బట్ అన్ఫార్చునేట్లీ అక్కడ మన కానిస్టేబుల్ ఉండడం, ఆయన చూసుకోకపోవడం వల్ల ఆయన్ని హిట్ చేయడం, సో అక్కడికక్కడ ఆయన ఫర్దర్గా ఇంజరీస్కి సకంబ్ అయినారు. హాస్పిటల్కి తీసుకొచ్చేటప్పుడు he succumbed to those particular injuries. Today it's unfortunate incident which has happened, and we are here to support the family in every sense. And దీనిపైన మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ కూడా, హానరబుల్ సీఎం గారు కూడా దీనిపైన స్పందించారు. ఇమీడియట్గా 30 ల్యాక్స్ ఎక్స్గ్రేషియా కూడా గ్రాంట్ చేయడం జరిగింది. అండ్ ఫర్దర్గా ఆయనకి రావాల్సిన other benefits, whatever are there from the department and all that also కూడా దాన్ని స్పీడ్గా క్లియర్ చేసేటట్టు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. And we are here for the family in every sense and will be supporting them in whatever possible means. And entire department, entire government కూడా దీనిపైన పాజిటివ్గా స్పందించి వాళ్ళకి అన్ని విధాలుగా కూడా సహకరించేటట్టు చూస్తూ ఉన్నాం. Thank you. Conduct చేశాము. దీంట్లో ఏవైతే మనకి చిన్న చిన్న మిస్టేక్స్ ఏవైతే మనం చేయడం జరిగిందో, ఇవన్నిటిని కూడా ఒక ఏదైతే ఎస్ఓపి మనం పాటిస్తూ ఉంటామో దాన్ని ఫర్దర్గా రిఫైన్ చేసుకొని, ఇలాంటి మళ్ళీ ఫర్దర్గా జరగకుండా ఒక వెల్ ఎస్టాబ్లిష్ ప్రొసీజర్స్ని ఇంకొంచెం టైట్గా చేసి, ప్రాక్టీస్ చేసి, దాన్ని ఫీల్డ్లో అమలుపరిచేలాగా ప్లాన్ చేస్తాము.
ఈ సంఘటనలో ఏమైనా అదుపులో తీసుకున్నారు సార్ ఈ పాటికి ఏమన్నా?
దీంట్లో ఒక ఇద్దరు, టూ పర్సన్స్ని అదుపులోకి తీసుకున్నాం. ఒక 7 లాగ్స్ అండ్ ఒక Swift Dzire vehicle seized, and remaining persons ఎవరైతే పరారీలో వాళ్ళని కూడా సపరేట్గా టీమ్స్ ఇమీడియట్గా ఫామ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా అతి త్వరలో ఇమీడియట్గా ఛేదించి వాళ్ళని కూడా తగిన శిక్ష పడేలా చూస్తాం.
ఏ స్టేట్ ముద్దాయిలు?
వీరందరూ కూడా తమిళనాడుకు చెందిన వాళ్ళు.